42 లక్షల పెళ్లిళ్లు, 1.50 లక్షల కోట్ల వ్యాపారం. పెళ్లిళ్ల సీజన్తో పెరిగిన వ్యాపారం. ఒక్క ఢిల్లీలోనే 4 లక్షల వివాహాలు. పెళ్లిళ్లకు 80% ఇతర ఖర్చులకే డబ్బు ఖర్చు. ఈ ఏడాది పెళ్లిళ్లకు అనువైన ముహూర్తాలు మస్తుగానే ఉండడంతో సుమారు 42 లక్షల పెళ్లిళ్లు జరగనున్నాయని Confederation of All India CAIT అంచనా వేసి వివరాలు వెల్లడించింది. ఒక్క ఢిల్లీలోనే 4 లక్షల పెళ్లిళ్లు జరగనున్నాయని, దేశవ్యాప్తంగా పెళ్లిళ్లకు 1.5 లక్షల కోట్ల వ్యాపారం జరగనుందని తెలిపారు. పెళ్లి ఖర్చులు సుమారు 80% ఇతర ఖర్చులకే డబ్బులు దుబారా అవుతాయని వెల్లడించింది. ఇప్పటికే పెళ్లిళ్లతో ఫంక్షన్ హాల్స్ కళకళలాడుతుండగా మార్కెట్లో షాపింగ్ సందడి నెలకొంది.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యవంత వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.